నవాపేటలోని శ్రీ భ్రమరాంబిక సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు లక్ష దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముత్యాల రాజేష్ ఆధ్వర్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలను వెలిగించి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ మెంబర్లు మరియు ముత్యాల రాజేష్ వారి కుటుంబ సభ్యులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రియతమం ప్రియాణాం
భక్త మహాశయులకు కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం మనం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మన నెల్లూరు నగరంలోని నవాపేట సెంటర్లో గల శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. దీనికి పూర్తి సహాయ సహకారాలు మన దేవస్థాన భక్త బృందం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. దీనికి పాలక మండలిగా వ్యవహరిస్తున్నటువంటి దేవస్థాన చైర్మన్ కొయ్యి రమణయ్య గారు, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు మెంబర్లు వాళ్ళు పూర్తిగా సహకరించారు. అదేవిధంగా దేవస్థాన ఈవో మల్లికార్జున రెడ్డి గారు కూడా మాకు పూర్తిగా సహకరించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఈ రోజు ఉదయం నుంచి పరిశుద్ధమైన వాతావరణంలో మంచి నూనెతో, స్వచ్ఛమైన నూనెతో ఈరోజు లక్ష దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్న భక్తులకు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ, ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించుకునే విధంగా మా ట్రస్ట్ బోర్డుని నిర్మించినటువంటి నెల్లూరు నగర మంత్రివర్యులు, శాసనసభ్యులకి, కూటమి నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన భక్త బృందానికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ, ఓం నమస్తే హర హర మహాదేవ శంభో శంకర.
నక్షత్రమితి యద్వదంతి
వాచా నిరరతం వదామి.
శివం ప్రజా చ వై సంతే హవిషాయ హవిష
పునీతా
నక్షత్రాణామధిపత్ని విశ్వరూపాప్యాయమానం
నక్షత్రస్య.